హలో పిల్లలు, ఈరోజు మనం ఒక తెలివైన న్యాయమూర్తి గురించి కథ వింటాం. ఆయన పేరు రామన్న. ఈ కథ మనకి ఒక మంచి పాఠం నేర్పిస్తుంది. అయితే కథ మొదలు పెడదామా? ఒక ఊరిలో రామన్న అనే తెలివైన వ్యక్తి ఉండేవాడు. ఒకరోజు ఆయన దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒకరు ధనికుడు, మరొకరు పేద రైతు. రైతు ఇలా చెప్పాడు, రామన్నగారు, నా దగ్గర ఒక విలువైన వజ్రం ఉంది. ఈ ధనికుడు వ్యాపారం కోసం అని తీసుకెళ్లి ఇప్పుడు నాకు ఇవ్వడం లేదు. రైతు చాలా బాధగా మాట్లాడాడు. అప్పుడు ధనికుడు ఇలా అన్నాడు, రామన్నగారు, నేను వజ్రం తీసుకెళ్లాను, కాని తిరిగి వచ్చాక రైతుకి ఇచ్చేశాను. ఇప్పుడు అతడు అబద్ధం చెబుతున్నాడు. రామన్న బాగా ఆలోచించాడు. ఎవరూ సాక్షులు లేరు. అసలు నిజం ఎవరిది? అప్పుడు రామన్న అన్నాడు, దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పండి. ధనికుడు ఒక కర్రను రైతు చేతిలో పెట్టి చేతులు జోడించి ఇలా అన్నాడు, దేవుడి సాక్షిగా నేను నిజం చెబుతున్నాను. నేను వజ్రాన్ని తిరిగి ఇచ్చేశాను. రామన్న అతన్ని జాగ్రత్తగా గమనించాడు. ఆ కర్రను రైతుకే ఇవ్వాలి, అది అతనికి పరిహారం. అందరూ ఆశ్చర్యపోయారు. రామన్న రైతుతో ఇలా అన్నాడు, ఇంటికి వెళ్ళి ఆ కర్రను పగలగొట్టు. రైతు ఇంటికి వెళ్లి కర్రను పగలగొట్టాడు. అందులోంచి వజ్రం బయటపడింది. మోరల్: అబద్ధం ఎప్పుడూ గెలవదు, నిజం తప్పకుండా బయటపడుతుంది. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి కథతో కలుద్దాం. ధన్యవాదాలు.